ఎట్లా పోతున్నాడు? కొమ్మన బండున్నది ఉయ్యాలో, కోరదేవన్నచ్చునా ఉయ్యాలా.
కొమ్మన పండున్నది ఉయ్యాలో,
ఆ కొమ్మన బండున్నదే ఉయ్యాలో, కోరదేవన్నచ్చునా ఉయ్యాలా.
కొమ్మన పండున్నది ఉయ్యాలో,
ఆ కొమ్మ వంటి లాగుతే ఉయ్యాలో, కొంగుల వడ తురుకునే ఉయ్యాలా.
కొమ్మ బట్టి లాగుతే ఉయ్యాలో, కొమ్ముల పడ తురుకునే ఉయ్యాలో,
కొమ్మ వంటి లాగుతే ఉయ్యాలో, కొంగుల వడ తురుకునే ఉయ్యాలా.
కొమ్మ బట్టి లాగుతే ఉయ్యాలో, కొమ్ముల పడ తురుకునే ఉయ్యాలో,
బాయిల చేపున్నదే ఉయ్యాలో, బొంసు తెవన్నచ్చునా ఉయ్యాలో.
ఉన్నదే ఉయ్యాలో,
ఆ బాయిల చేపున్నదే ఉయ్యాలో, బొంసు తెవన్నచ్చునా ఉయ్యాలా.
బాయిలకే ఉన్నదే ఉయ్యాలో, బొంసు తెవన్నట్టునా ఉయ్యాలో,
అరే గాలవేసి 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 లాగుతే ఉయ్యాలో, గడ్డన వడ దురుకునే ఉయ్యాలో.
గాలవేసి లాగుతే ఉయ్యాలో, గడ్డన పడ తురుకునే ఉయ్యాలో,
ఆ గాలవేసి లాగుతే ఉయ్యాలో, గడ్డన వడ దురుకునే ఉయ్యాలో.
గాలవేసి లాగుతే ఉయ్యాలో, గడ్డన పడ తురుకునే ఉయ్యాలో,
గుళ్ళ దేవుడు ఉన్నడే ఉయ్యాలో, కొడుకు తెవన్నచ్చునా ఉయ్యాలో.
గుల్ల దేవతున్నదే ఉయ్యాలో, మొక్కుదవరమిత్తునా ఉయ్యాలో,
గుళ్ళ దేవతున్నదే ఉయ్యాలో, మొక్కు దేవరమిచ్చునా ఉయ్యాలో.
గుల్ల దేవతున్నదే ఉయ్యాలో, మొక్కుదవరమిత్తునా ఉయ్యాలో,
ఆ దేవత అంటే దేవత ఉయ్యాలో, అమ్మవారు పెద్దమ్మ ఉయ్యాలో.
దేవతంటే దేవతే ఉయ్యాలో, తెలుగుల పెద్దమ్మరా ఉయ్యాలో,
దేవత అంటే దేవత ఉయ్యాలో, తెలుగుల పెద్దమ్మరా ఉయ్యాలో.
దేవతంటే దేవతే ఉయ్యాలో, తెలుగుల పెద్దమ్మరా ఉయ్యాలో,
కోరుకున్న వారికి ఉయ్యాలో, కొడుకునిచ్చే దేవత ఉయ్యాలో.
కోరుకున్న వారికి ఉయ్యాలో, కొడుకునిచ్చే దేవతే ఉయ్యాలో,
అడిగినట్టి వారికి ఉయ్యాలో, ఆడపిల్లనిచ్చునే ఉయ్యాలో.
వారికి ఉయ్యాలో, ఆడపిల్లనిచ్చునే ఉయ్యాలో,
అగో దేవుడు అంటే దేవుడే ఉయ్యాలో, కొమురవెల్లి మల్లన్నరా ఉయ్యాలో.
దేవుడు అంటే దేవుడే ఉయ్యాలో, మన కొమురవెల్లి మల్లన్నరా ఉయ్యాలో,
దేవుడంటే దేవుడే ఉయ్యాలో, కొమురవెల్లి మల్లన్నరా ఉయ్యాలా.
దేవుడు అంటే దేవుడే ఉయ్యాలో, కొమురవెల్లి మల్లన్నరా ఉయ్యాలో,
అగో కోరుకున్న వారికి ఉయ్యాలో, కొడుకునిచ్చే దేవుడే ఉయ్యాలో.
కోరుకున్న వారికి ఉయ్యాలో, కొడుకునిచ్చే దేవుడే ఉయ్యాలో,
అడిగినట్టి వారికి ఉయ్యాలో, ఆడపిల్లలు నిచ్చునే ఉయ్యాలా.
అడిగినట్టు వారికి ఉయ్యాలో, ఆడపిల్లనిచ్చునే ఉయ్యాలో.
రాజ్యాన రాజు యమలేశ్వర మహారాజు ఆగో వేట మార్గానికి అడవిలోకి వచ్చిండు యమలేశ్వర మహారాజు. అంబులు బాణాలు చేతబట్టి ఆ యమలేశ్వర మహారాజు దండివాడు రోమంగా రాజు అయితే రా, ఏయ్ దండివాడు రోగా రాజు అయితే రా, దండివాడుగా రాజు యమలేశ్వర మహారాజు అంబులు బాణాలు చేతులా పట్టినాడు.
లేళ్ళ తుప్పులాను కోతుల కొండెంగల సింహాశార్దులము సిందరావందాల చూడు వెటలే ఎత్త ఉన్నాడో
రామోత్తరామరా.
వేటలే ఎత్త ఉన్నాడో రామచరమరా. రామ రామ సీతారామ రామచరమ రాజోతి రామచరమ వేటలే ఎత్త ఉన్నాడో రామచరమ దండివాడుగా రాజురా రామచరమ. వేటాలు ఎత్త ఉన్నాడో రామచరమరా. దండివాడు కారాజు ఓ దేవుడా.
దండివాడు రాజు నారాయణ,
ఇక అంపులు బాణాలు బట్టి నారాయణ.
అంబుల బాణాలు పట్టే నారాయణ,
ఇక ఎర్రటి ఎండల్ల చూడు ఓ దేవుడా.
ఇక ఎర్రటి ఎండల్ల చూడు ఓ దేవుడా,
ఇక గుమ్మాడి పండు వలే ఓ దేవుడా.
ఇక కుమారి వండువాలే ఓ దేవుడా,
ఇక మీద ఎండ కొట్టబట్టే కొట్టబట్టే
ఇక మీద ఎండ కొట్టబట్టే కొట్టబట్టే
ఎర్రటి ఎండల్లా గుమ్మడి పండు అలా ఉడుకుడుకు దుబ్బల్లకెళ్ళి ఉత్తరెళ్ళకెళ్ళి పరిగి పొదల్లకెళ్ళి పాల పొదల్లకెళ్ళి కోతుల కొండెంగల సింహశార్దుల కొట్టుకుంటా కొట్టుకుంటా వేట చేసుకుంటా పోతంటే ఎండల వేడిమికి బండల తగడుకు ఇక నాలిక తల వెల్లు కోరి ఓ దేవుడా.
ఇక నాలుగదల విల్లు కోరే ఓ దేవుడా,
ఇక నరాల గుంజబట్టే రారాజుకు
ఇక నరాలు గుంజబట్టే రారాజుకు
ఇక లేని దూప పుట్టినది ఓ దేవుడా.
లేదు పుట్టినది ఓ దేవుడా,
ఇక ఎవరోరి కొడుకులారా మంత్రులారా,
నా ఏమి రోరి కొడుకులారా మంత్రులారా,
ప్రభు
నా ఎవరోరి కొడుకులారా మంత్రులారా,
నా ఏమి రోరి కొడుకులారా మంత్రులారా,
తండ్రి.
ఈ దూప మీద మన్ను అయ్యా కుమారో,
మీ దుమ్మ మీద మన్నువయ్యా కుమారా,
మీ దూపలాకు ఆగలేదు కొడుకులారా.
ఈ దుమ్ములకు ఆగలేను కొడుకులారా.
మనుషులటోడు అన్నము లేకున్న 6 నెలలు బ్రతకచ్చు నాటగాని నీళ్లు లేకుంటే నిమిషం బతకలేడు ఈ మానవుడు. మానవులమే అన్నం మీది పురుగుల లాంటి వాళ్ళము. అన్నమే నున్న ధనము సవరే చక్కదనము పట్టే బహుశృంగారం అంటారు కొడుక.
అవును ప్రభు.
ఆకలైనోనికి అన్నం విలువ తెలుస్తుంది, చీకట్ల ఉన్న వానికి దీపం విలువ తెలుస్తుంది, కష్టం ఉన్నోనికే కొద్దిసేపు కట్టం చెప్తే కూసుండి ఇంటడాట. మీరు ఎక్కడికన్నా వెళ్ళిపోయి కుమారా,
మీ ఏడికన్నా వెళ్ళిపోయి కుమారా,
దీన్ని మంచి ఇల్లు పట్టుకట్టే కుమారా,
దీన్ని మంచిళ్ళు పట్టుకొస్తే కుమారా,
నా బాణ వల్ల తప్పుదాది నా కొడుకు,
నా బాణ వల్ల దక్కుదారే నా కొడుకా,
ఇక లేకపోతే చచ్చిపోతా నా కొడుక.
లేకపోతే చచ్చిపోతా నా కొడుకా.
రాజవర్య రాజవర్య
నా అయ్యరావు రాజవర్యా రాజవర్యా,
నాయరావు రాజవర్య రాజవర్యో
నా అయ్యరావు రాజవర్యా రాజవర్యా,
ఈ అధ్వాన బడివిలోన రాజవర్యా,
అయ్యో అధ్వాన బడివిలోన రాజవర్యా,
ఈ అధ్వాన బడివిలోన రాజవర్యా,
అధ్వాన బడివిలోన రాజవర్యా,
లేని దూపాలు పుట్టి రాజవర్యా,
ఇయ్యలేని బాలు ఉట్టి రాజవర్యా,
ఇక మీరు బాధపడతా ఉండ్రా రాజవర్యో,
అయ్యో మీరు బాధపడతా ఉండ్రా రాజవర్యా,
మేము ఏడికన్నా వెళ్ళిపోయి రాజవర్యా,
మేము ఏడికన్నా వెళ్ళిపోయి రాజవర్యా,
అయ్యో లేదాకుడెప్పుడండి రాజవర్యా,
అయ్యో లేదాకుడొక్కడన్ని రాజవర్యా,
మేము మంచి నీళ్లు తెస్తామయ్యా రాజవర్యా,
మేము మంచి నీళ్ళు తెస్తామయ్యా రాజవర్యా,
అయ్యో నువ్వు బాధపడబోకు రాజవర్యో,
అయ్యో నువ్వు బాధపడబోకు రాజవర్యా,
అయ్యో నువ్వు రంది పెట్టుకోకు రాజవర్యా,
అయ్యో నువ్వు రంది పెట్టుకోకు రాజవర్యా,
అయ్యో రంది పెద్ద రోగం అయ్యా రాజవర్యా,
అయ్యో రంది పెద్ద రోగమయ్యా రాజవర్యా,
అయ్యో రంది పాత రోగం అయ్యా రాజవర్యో.
అయ్యో రంది పాత రోగమయ్యా రాజవర్యా.
తెలుగుడితే మందున్నది, పాము గడితే మందున్నది, 66 రోగాలకు మందున్నది. కానీ మన మనోవ్యాధి మన మనసుకు మనాదికి మందున్నది రాజవర్యా. మేము నీళ్లు తెచ్చరాక ఈ పొడుగాది పొన్నమాది వృక్షము కింద నువ్వు ప్రబలించి పండుకోవయ్యా యమలేశ్వర రాజు.
కొడుకులారా పోండి.
పొడుగాది పొన్నమాది వృక్షము కింద యమలేశ్వర మహారాజును వండుకోబెట్టి ఎనవండుగురు వస్త్రప్రధానుడు ఎక్కడికన్నా వెళ్ళిపోయి లేతాకుడెప్పడన్ని మంచి నీళ్లు పట్టుకొని వస్తామని. కొంగలున్న కాడ కోరిన ఉతకం ఉంటదాట, కప్పలున్న కాడ కలిగిన ఉతకం ఉంటదాట. ఎక్కడికన్నా వెళ్ళిపోతామా అని ఎనవండుగురు అష్ట ప్రధానుడు. రామ రామ కోదండ రామ కోదండ రామ,
రామ రామ కోదండ రామ కోదండ రామ,
ఎనమండుగురు మంత్రులైతే కోదండ రామ,
ఎనమనుగురు మంత్రులైతే కోదండ రామ,
ఎనమండుగురు పట్టుకున్నరే కోదండ రామ,
కోదండ రామ,
అడవి బాటలు పట్టుకున్నరే కోదండ రామ.
ఉన్నారే కోదండ రామ,
ఒక్కో వాడ పోతా ఉన్నారు, రెండో వాడ పోతా ఉన్నారు, రెండు రెండు నాలుగు వాడ, నాలుగు నాలుగు ఎనిమిది ఆవిడ, ఎనిమిది నాలుగు 12 ఆవిడ.
ఒక్కో ఎవడవతా ఉన్నారు, రెండో ఎవడవతా ఉన్నారు, రెండు రెండు నాలుగు యాడ, నాలుగు నాలుగు ఎనిమిది ఆడ, ఎనిమిది నాలుగు 12 ఆడ,
వాళ్ళు కూడా తిరుగుతున్నారు, వాళ్ళు కూడా తిరుగుతున్నారు.
వాళ్ళు కూడా తిరుగుతున్నారు, వాళ్ళు కూడా తిరుగుతున్నారు.
రామ రామనే రామ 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 రామ,
అయ్యో రామ రామనే రామ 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 రామ,
వాళ్ళు అడవిలో నా తిరిగావట్ట రామ రామ.
అయ్యో అడవిలోన తిరగావట రామ రామ.
ఎరవంటుగురు అష్టప్రధానుడు నీళ్ళ కొరకు అడవిలో తిరుగుతున్నారు రాజరారో.
తల్లులారా.
ఆగో అడవి లోపల 8 మంది మంత్రులు నీళ్ల జాడల్లో తిరుగుతున్నారు. యమలేశ్వర మహారాజు పొడగాలి పొన్నమా వృక్షము కింద వండుకోని ఉన్నాడు. యమలేశ్వర మహారాజు సంగతి అడవిలో ఉన్నది. అగో 8 మంది మంత్రులు నీళ్ల జాడల్లో తిరుగుతున్నారయ్యా ఓ పెద్దలారో. మరి యమలేశ్వర మహారాజు సంగతి చెట్టు కింద ఉన్నది, మంత్రులు అడవిలో తిరుగుతున్నారయ్యా. కానీ వీళ్ళ సంగతి ఇక్కడ ఉన్నది. కానీ ఇక్కడికి రా దగ్గర ఇక్కడికి రా దగ్గర కడిగిన కనులలో దేవాలయంలోన అమరావతి ఏలేటి వాడు ఉన్నాడు, దేవేంద్రుడు ఉన్నాడు రా. అతనొక వారి ఉన్నదా అడవిలో సచ్చిదేవి వాళ్ళ గంట బిడ్డలున్నారు, ఏడుగురు కన్యలు దేవాగని కారురా, ఏడుగురు బిడ్డలు ఉన్నారా. దేవాకన్యలు ఉన్నారా. దేవలోకము లోపల అమరావతిని ఏలేవాడు దేవతలకు రారాజు దేవేంద్రుడు. ఆగో దేవేంద్రుని భార్య శచీదేవి, వాళ్ళ గన్న బిడ్డలు ఏడుగురు దేవకన్యలు అడవి లోపల పోయి ఆటాడుకోరు వస్తామని బుద్ధి ఉడుతున్నది ఆ దేవకన్యలకు. ఏడుగురు దేవకన్యకలు ఏమనుకున్నారు? అడవి లోపల ఆకెంత శృంగారము, అడవెంత బంగారము, అడవిలో ఆడుకోని వస్తామని బుద్ధి ఉడుతుంది ఆ దేవకన్యలకు.
కన్యే
అక్కాయి అయినా
చెల్లే, ఏ నేను ఎప్పుడో చిన్నప్పుడే అయితే పత్తి చేనులో అయితే నన్ను కచ్చల మీద కూర్చుని పెట్టుకుని వచ్చి తాళం కొట్టాడు.
సర్షన్ గావుడు కాదే, గావుడు కాదు, నీ ఆవిడ పాడుగాను తయారైన అంటుంది చెల్లె.
లేదు లేదు ఇక్కడ
ఓ తయారవుడే ఉన్నది. నేమన్నా పట్టు చీర కడతానా?
అక్క
లంగా పోనేనా?
లంగా ఒకటి ఓరి అయినా అవే తయారైనవు.
అయినా ఏ తయారైనా?
అయినా అక్క ఎప్పటికీ దేవలోకం ఉండబడికి బోరు కొడుతుంది.
ఓ అవును.
అద్భుత భూలోక నగరం లోపల అడవెంత శృంగారమో అకెంత బంగారము. అడవిలో అడవిలో తిరిగి ఆడుకుని అంటావా అనే దావా
ఏ అద్దంపా, కానీ మనం పోదామని మన నాయన ఒప్పుకుంటానే.
ఎక్స్కర్షన్ వారు మీరు ఎక్స్కర్షన్.
తండ్రి దగ్గర సెలవు తీసుకొని అడిగి పోదాం అన్నరా ఏడు దేవకనికలు తండ్రి దేవేంద్రుడు వేడికొచ్చి నాయన్నో నా తండ్రి
తండ్రితో సెలవు తీసుకోవాలి. నాయనా తండ్రి,
దండాలే నాయనా రేగల్లా నాయనా, దండాలే నాయనా రేగల్లా నాయనా, నీ పాద పాదాన పదివేల వందనము.
చిన్న బిడ్డ
నానా దేవేంద్ర మహారాజా, ఇది నీకు 10,000 వందనములు తండ్రి.
10,000 ప్రణామములు నాన్నగారు.
మంగళీలు మంగళీలు తండ్రి.
మంగిరిలాట
నీకు ఇదే 10,000 నమస్కృతులు డాడీ పప్పా ఫాదర్ అయ్యా.
బిడ్డలారా
ఏంటి మంగిడీలు అంటే ఏమన్నట్ట?
వందనాలు వందనాలు అన్నట్టు.
నానా
బిడ్డలారా, మీరు అందరూ ఆకము దంటలు కట్టుకొని నా దగ్గరకు వచ్చి మంచిగా తయారైన బిడ్డలు, నా ఎత్తు బిడ్డలు అయ్యిండ్రు. అయినా నా పెంపకం పంజాబ్ డ్రెస్సా బిడ్డ?
చేసుకో పర్యా సున్నేసుకో.
చిన్న చిన్న పోరియే
మంచిగా ఉన్నారు బిడ్డలారా, అందరూ ఒక్కటే తీరున్నారు.
ఎందుకు
నా పిల్లలు ఎట్టున్నారా?
ఒక్కటే లైన్గా.
వీళ్ళది నా పోలిక రాలే, వాళ్ళ అవ్వ పోలిక వచ్చింది, తెల్లగా పొల్లగా ఉన్నారు.
ఇంకా మా చెల్లెకైతే మా మేనమా పోలికొచ్చింది. ఓ
ఇగో ఇది కొద్దిగా వీళ్ళిద్దరిది మేనమామ పోలిక.
కొద్దిగా పొడి ఎక్కువ ఉంటారు. నాన్నగారు ఏంటి నాన్న?
అయితే అందరాక మీరు దండ కట్టుకుని వచ్చిండ్రు, కొత్తగా చీరలు కట్టుకున్నారు, మంచిగా తయారయ్యిండ్రు. ఎటు పోతాను అనుకుంటాను బిడ్డ మీరు?
నానా భూలోక నగరము లోపల అడవెంత శృంగారము, ఆకెంత బంగారము. అడవి లోపల అధ్వానం అడవి లోపల కూకు అనేది కోయిలు ఉంటాయట, నాట్యమాట నెమలు ఉంటాయట. ఆ నానా అడవి లోపల ఆడుకోని వస్తాం డాడీ,
మేము పిక్నిక్ పోతాం.
ఆగో పిక్నికా?
ఓ పోరియా
పిక్నిక్ పోతాం,
ఇంగ్లీష్
విహార యాత్రకు పోతాం.
ఎక్స్కర్షన్.
ఇంగ్లీష్ ఆనే ఎప్పుడు చదువుకున్నావే నువ్వు?
నేనా? నేను డిగ్రీ
ఏంది
నీ ముచ్చట ఇక్కడ.
అన్నగారు అడవిలో పోయి ఆడుకొని వస్తాం నాన్న.
డాడీ.
బిడ్డ, నువ్వు కొద్దిగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు, నువ్వు ఎప్పుడు చదువుకున్నావే?
నేనా డిగ్రీ.
బాగా గొప్ప డిగ్రీ అంటే కొంత ఘోరంగా ఉన్నది పేరే అంటే.
మా అక్క చిన్నగా ఉన్న చదువు పెద్దది.
డిగ్రీ అంటే ఏందనుకున్నావు?
బిడ్డ డిగ్రీ అంటున్నావు, మరి డిగ్రీ అంటే ఎంతనే?
ఓ
నీకు తెలియదా?
నాకెక్కడ తెలుస్తుంది?
అమ్మ తోడు నువ్వు అట్టి పిచ్చోనివి.
నాకు తెలియదు బిడ్డ. స్తంభు
డిగ్రీ అంటే నీకు కూడా తెలియదా?
ఏలుముద్ర నేను తెలియదు.
అంతేనా? నాకు కూడా తెలియదు.
నీ చదువు బొర్రవాడ దొంగ చదువు నీది.
మరి డిగ్రీ అటను
అందరూ అనుకోగా నేను అంటాను డిగ్రీ. నాకు బస్సు సోకే కానీ కాలేజ్ సోకు లేదు.
అంతే.
అయినా నాకు నేను అనుకున్నానే అప్పుడే ఇదంతా పురకశీల నువ్వే పెట్టినావు కదా.
ఏంది
ఆ పొరగాళ్ళకి ఏం తెలియదు, చిన్నదానికి ఏం తెలియదు.
నాకు పుట్టుకశీల తెలియదు, మురకశీల తెలియదు.
అయినా ఈ పొరగాళ్ళకి ఏం తెలియదు, నువ్వే ఇక
మా కన్యాశీలకే.
నానా
నువ్వే ఇదంతా చేసినంత నువ్వే.
నేనేం చేసిందా నా మీద నింద పెడతాను?
లేకపోతే వాళ్ళకు నా చిన్న బిడ్డకైతే దానికి ఏం తెలియదు, ఇవాళ దానికి తెలియదానికి తెలియచెప్పినావు.
ఎవరు నీ చిన్న బిడ్డకా?
చూడు
ఏలు పెడితే నీకది, ఎన్న పెడితే నాకది నీ బిడ్డ.
అవు.
బిడ్డలారా, సరే మీరందరూ పోతానని మీకు బుద్ధి పుట్టింది.
ఓ
బిడ్డలాల వల్ల పోతానని మీరంటే అద్దాన్ని నేనంటే మీ మనసు ఎంత బాధపడుతుందో. అడవెంత శృంగారము ఆకెంత బంగారము, పారేటి ఏర్ల చూసి పచ్చటి పైర్ల చూసి వస్తానంటారు. పారేటి సెలయేర్ల చూసి పచ్చటి పైర్ల చూసి అడవి లోపల కుహు కుహు అని కూసే కోయిలలుంటాయట. రామ రామ అనే మాట్లాడే రామలేడులు ఉంటాయా అని మీరెప్పుడు అన్నారో మీ మాట నేనెందుకు కాదంట. ఎట్లా పోతారో గట్ల పోయి రాండ్రే నా బిడ్డలాలా.
పారి
పోనొక్క గడియ, రానొక్క గడియ, అక్కడొక్క గడియ ఆడుకొని పాడుకొని అగో ఎట్లా పోతార గట్ట రమ్మని సెలవు పెట్టిండు ఆ బిడ్డలకేమో. పోయిరా పోరి.